హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎంత లోన్స్ ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఆల్ బటన్ గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లైక్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు. డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే 1 లక్ష రూపాయలు తీసుకున్నా, 2 లక్షల రూపాయలు తీసుకున్నా, 3 లక్షల రూపాయలు తీసుకున్నా, మీకు లక్ష, 2 లక్షలు, 3 లక్షలు తీసుకున్నా కూడా మీకు సున్నా వడ్డీ, జీరో వడ్డీ అయితే ఇస్తామని చెప్తున్నారు. ప్రభుత్వం 344 కోట్ల రూపాయలు కూడా విడుదల అయితే చేసిందండి డ్వాక్రా మహిళల గురించి ప్రత్యేకంగా. ఇప్పుడు ప్రస్తుతం అయితే అందరికీ మీకు లోన్స్ అయితే శాంక్షన్ అయితే చేస్తారు. ఎవరైనా అవకాశం ఉంటే పెట్టుకోండి, డ్వాక్రా మహిళలు మాత్రమే అండి. అలాగే జీవిత బీమా, ప్రమాద బీమా ఈ యొక్క స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మీకు. ప్రత్యేకంగా అయితే ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ లోన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.